శ్రీ బద్వేలు శ్రీనివాసులు రెడ్డి, బద్వేలు శ్రీనివాసరెడ్డి పార్టీలోకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. నెక్స్ట్ రెడ్డి గారు, డాక్టర్ ఈశ్వరెడ్డి గారు, డాక్టర్ బాలప్ప గారు,
సంతోషం.
రవి గారు, రవి
కొడుకు, ఆయన కొడుకే అబ్బాయి.
సుబ్బరామరెడ్డి గారు,
నువ్వే చూడండి, చాలా దూరం మళ్ళా కలిసినాం.
నిశాంత్ రెడ్డి గారు,
అయ్యా.
నీ కొడుకు కంచుకట్ల సుబ్బరాయ గారు.
పార్టీ బలోపేతం అయిన దాంట్లో భాగంగా ఇక్కడ ఒక 30 మంది కార్యకర్తలు పార్టీలో చేరే సందర్భంగా మేము ఇక్కడికి రావడం జరిగింది. కాబట్టి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ పార్టీని ఓడించే పరిస్థితి వచ్చింది. నిన్నటి దినము జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ వివేకానంద రెడ్డి గారిని ఎవరు చంపింది అందరికీ తెలుసు, తెలిసినా జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడతారు? ఆ వివేకానంద రెడ్డి కూతురు వాళ్ళ భర్తే చంపినారు అంటారు. ఇంత దుర్మార్గమైన మాటలు మాట్లాడుతున్నారు. ప్రజలందరికీ ప్రపంచం అంతా తెలుసు, ఎవరో ముద్దాయిలను వెనకేసుకొస్తున్నారని తెలుసు. ముద్దాయిలను వెంట పెట్టుకొని వేదికపై మాట్లాడుతున్నావు. ఇంత దుర్మార్గము, ఇన్ని అబద్ధాలు చెప్పి ముఖ్యమంత్రి గారిని మళ్ళా ఏదో అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఏదో గొప్పగా అందరికీ అభివృద్ధి పనులు చేసినారు, సంక్షేమ కార్యక్రమాలు చేసినారు, ఇతను చేస్తాడు కాక మంచి ఆలోచనతో అప్పుడు ఉండబడిన అంతకంటే బాగా చేస్తాడని ఆయన ఓట్లు వేయడం జరిగింది. కాబట్టి ఎన్ని రాష్ట్రాన్ని దోచుకుంటున్నాడు. ఎక్కడ చూసినా కూడా మన ప్రొద్దుటూరు ఎమ్మెల్యే గారి పరిస్థితి తెలుసు. రాష్ట్రంలో ఆయన ముఖ్యమంత్రిగా ఎక్కడ రాష్ట్రంలోని 26 జిల్లాల్లో కూడా మొత్తం మీద దోపిడీతనమే జరుగుతుంది తప్పక అభివృద్ధి లేదు. కాంట్రాక్టర్లు బిల్లులు రావడంలే, మరి టీచర్లకు ఉద్యోగస్తులకు నెల నెల జీతాలు రావడంలే, వారు మిగిల్చుకున్న ఫండ్స్ కూడా ఒక్కొక్కరికి 7 లక్షలు 8 లక్షలు వారు అవసరం వచ్చినప్పుడు తీసుకునే దానికి వాళ్ళు మిగిల్చుకునే జీతాల నుంచి మిగిల్చుకున్న డబ్బును కూడా తీసేసుకున్నారు, ఆ పిఎఫ్ డబ్బును కూడా తీసేసుకున్నారు. కాబట్టి నిన్ను ఎటు తిరిగి నేను ముఖ్యమంత్రిగా తొలగించాలని నిర్ణయానికి రాష్ట్ర ప్రజలందరూ వచ్చినారు. మరి అన్ని సంక్షేమం చంద్రబాబు నాయుడు గారిని 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చూసినారు కాబట్టి ఆయన అయితే రాష్ట్రము ఇప్పటికే వెనకబడిపోయింది, ఇంకా వెనకబడిపోతుంది, అప్పుల రాష్ట్రం అయిపోయిందని ఒక ఆలోచనతో ప్రజలందరూ కూడా చంద్రబాబు నాయుడు గారికి పట్టం కట్టే పరిస్థితి వచ్చింది. రాష్ట్రంతో ఎవరన్నా తీసుకోమని ఆయన 2019లో నామినేషన్ వేసేటప్పుడు ఆయన ఆస్తి వివరాలు చూపించాడు, కోటి చిరవ. ఈ 5 ఏళ్లలో 150 కోట్లు ఎట్టొచ్చిందా ప్రసాద్ రెడ్డి నీకు? నామినేషన్ వేసేటప్పుడు చూపించిన ఆస్తి ఎంతో ఈ 5 ఏళ్లలో అంత 1000 అంతలు పెరిగింది. ఎట్లా పెరిగింది? ఆయన ఇప్పుడు ఎన్నికల్లో ఎట్లా గెలవాలనుకుంటున్నాడంటే డబ్బుతో గెలవాలనుకుంటున్నాడు. డబ్బు నేను సంపాదించినా ఎంతైనా ఇస్తా ఓటు కంటున్నాడు. కాబట్టి డబ్బుకు ఓటే అన్నా మరి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని అంధకారంలో ఉండబడిన ఆంధ్రప్రదేశ్ రక్షించాలంటే చంద్రబాబు నాయుడు గారికి ఓటు వేయాలి. మరి ఈరోజు